కావ్యను అవమానిస్తున్న రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ ఆనందంలో కావ్యరాజ్ ధాన్యలక్ష్మి స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్యను రుద్రాణి అవమానించడం ఏంటి? మరి అపర్ణ రుద్రాణి చెంప పగలగొట్టడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూస్తే తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఏర్పాటు చేసినట్టుగానే రీయూనియన్ కి రాజును కూడా ఒప్పిస్తుంది. ఇంకా రాజు అయితే కావ్యను ఒప్పించి వెళ్ళాలనుకుంటాడు. కావ్యను వచ్చి అడిగేసరికి నాకు రావడం కుదరదని చెప్తుంది. లేదు కళావతి, నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాలి అని చెప్పాను కానీ మరి బాబుని ఎవరు చూసుకుంటారని చెప్పనేసరికి మనకు సహాయం చేసి వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి బాబుని తీసుకునే వెళ్దాము అని చెప్పాను కానీ సరే అని ఇంకా కావ్య అయితే చెప్తుంది. ఇంట్లో ఆ విషయాన్ని ఎవరికి చెప్పరు, బయటికి వెళ్తున్నారని అనుకుంటారు తప్ప వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో కూడా ఎవరు కూడా పట్టించుకోరు. ఇంకా అందరూ చూస్తుండగానే కావ్య రాజు బాబుని తీసుకుని వెళ్ళేసరికి ఎవరికి ఏం అర్థం కాదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రాజుకి ఇటు రాహుల్కి కామన్ ఫ్రెండ్స్ రాహుల్కి అయితే ఫోన్ చేస్తారు. ఏంట్రా మీరెప్పుడు పెట్టుకుంటారు రీయూనియన్ పార్టీ అని చెప్పాను కానీ రీయూనియన్ పార్టీ మేం పెట్టుకోవడం ఏంట్రా అని చెప్పనేసరికి మేము అందరం పెట్టుకున్నాం కదా, అందరూ ఫ్యామిలీస్తో సహా రావాలని కండిషన్ కూడా పెట్టాం కదా అంటూ రాహుల్కి ఫోన్ చేసేసరికి అప్పటికి రాహుల్కి అయితే అర్థమవుతుంది, ఓహో కావ్యరాజులు ఇద్దరు కూడా రీయూనియన్ పార్టీకి వెళ్ళారన్నమాట, సరే అని చెప్పి ఇంకా రాజు ఏ గ్రూప్లో అయితే చదువుతున్నాడో ఆ గ్రూప్లో కొంతమంది అంటే రాహుల్ ఫ్రెండ్స్ కొంచెమంది రౌడీలుగా ఉన్న వాళ్ళకి ఫోనులు చేసి అక్కడ కావ్యరాజులను అవమానించమని, వాళ్ళను బాధ కలిగేటట్టు మాట్లాడమని, ఆ బిడ్డ గురించి అన్ని విషయాలు చెప్పి మాట్లాడమని అయితే చెప్తాడు. ఇంకా అక్కడ ప్రశ్నలు అడిగేసరికి కావ్యరాజులిద్దరు కూడా అక్కడ సర్దుకుంటారు. మాకు ముందే పిల్లలు పుట్టారనో లేదంటే మేము దత్తత తెచ్చుకున్నామనో అక్కడ ఏదో రకంగా సర్దుకుంటారు. రాజు మాత్రం ఏంటిదంతా ఇలా జరుగుతుంది, అనవసరంగా పార్టీకి వచ్చాను అని అనుకుంటూ ఉంటాడు. కావ్య మాత్రం ఇదంతా మీ వల్లే కదా జరిగింది, మీరే కనుక బిడ్డ తల్లి ఎవరో చెప్పుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండేది కాదు కదా, హాయిగా బాబుని ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చేవాళ్ళం, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా మనకు ఉండేది అని చెప్పి కావ్య ఇది ఇద్దరు కూడా డిస్కషన్ పడుతూ ఉంటారు. సర్లే అయ్యిందేదో అయ్యింది కదా, పార్టీని ఎంజాయ్ చేయండి అంటూ ఇంకా శ్వేత అనేసరికి కావ్య కళ్ళు మాత్రం అక్కడ వెన్నెల ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉంటుంది. వెన్నెల మాత్రం ఎక్కడా కనిపించదు. శ్వేత కూడా ఎదురు చూస్తుంది, శ్వేత కూడా వెన్నెల కనిపించదు. ఇంకా కనిపించకపోయేసరికి పార్టీ మొత్తం అయిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చేస్తారు. వీళ్ళు ఇంటికి వచ్చేసరికి ఆల్రెడీ రాహుల్ రుద్రానికి చెప్పడంతో రుద్రాణి అయితే మొదలు పెడుతుంది. ఏంటి కావ్య, బిడ్డను తీసుకుని ఇద్దరు షికారుకి వెళ్ళారా అంటే వాడు నీ కొడుకని నువ్వు ఒప్పేసుకున్నావన్నమాట. ఎలాగా రాజు తప్పు చేశాడు కాబట్టి బిడ్డను తీసుకొచ్చాడు, తల్లిని తీసుకురాలేదు కాబట్టి నువ్వే బిడ్డకు తల్లని ఒప్పుకున్నావేమో. నువ్వు ఇలాంటి ఆడది ఎవరైనా ఉంటారా? భర్త ఒక పిల్లోడిని తీసుకొస్తే ఆ బిడ్డ నా బిడ్డ అని నువ్వు వాడికి సపర్యలు చేస్తున్నావు. అదే మరొక ఆడదైతే మొగుణ్ణి పట్టుకుని నిలదీసో లేదంటే పుట్టింటికో వెళ్ళిపోతుంది. నువ్వు కావాలనే ఇంట్లో ఉంటున్నావు, ఎందుకంటే ఈ ఆస్తి అంతస్తు అనుభవించడం కోసమే. నీ పుట్టింటికి వెళ్తే ఏముంటుంది? అక్కడ ఏయో పచ్చడి మెతుకులు తింటారు. అదే ఇక్కడైతే భోగాలన్నీ అనుభవించవచ్చు. అందుకనే కదా కావ్య నువ్వెక్కడికి వెళ్ళడం లేదు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నాను రుద్రాణి గారు, నేను మీకు చెప్పాను అలాగనని చెప్పనేసరికి నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది కావ్య, నువ్వు దానికోసమే ఉంటున్నావు అని చెప్పనేసరికి స్వప్న అయితే అందుకుంటుంది. ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు, నా చెల్లెల గురించి చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు అనగానే మరి ఏం చేయమంటావు, నీ చెల్లెలు తప్పు చేసిందని నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? రాజు ఎవరో పిల్లోని తీసుకొచ్చి నీ చెల్లెలు అడగలేదు, నువ్వు కూడా నిలదీయలేదు అంటే రాజుకు సపోర్ట్ చేసి ఆ పిల్లోని చూసుకుంటూ ఇప్పుడు పార్టీలకి ఫంక్షన్లకి కూడా పిల్లోని తీసుకుని వెళ్తున్నారు. అంటే కావ్య ఒప్పుకున్నట్టే కదా రాజు తీసుకొచ్చిన బిడ్డకు తల్లి అని. ఒకవేళ రాజు ఇంకొక ఆ బిడ్డ తల్లిని తీసుకొచ్చినా గానీ అక్క అక్క అంటూ తను కూడా సేవలు చేస్తూ ఉంటుందేమో పుట్టింటికి వెళ్లకుండాను అంటూ మాట్లాడేసరికి ఇంకా చాలా ఆపుతావా రుద్రాణి అని చెప్పాను. కానీ నేను ఏం తప్పన్నాను వదినా? మరి పార్టీకి బాబుని తీసుకువెళ్లారు, అక్కడ ఏం సమాధానం చెప్పారు? ఉదయమేమో నీ ఫ్రెండ్ వచ్చింది, నీ ఫ్రెండ్కి ఏదో సమాధానం చెప్పి పంపించేశారు, ఫ్రెండ్ కాబట్టి వెళ్ళిపోయింది. అదే పార్టీలో ఎంతమంది అడుగుంటారు, పెళ్ళై సంవత్సరం అయ్యింది, 10 నెలలు బాబు ఎక్కడి నుంచి వచ్చాడని ఎవరికీ అనుమానం రాదా ఏంటి? వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు? అంటే రాజు తప్పు చేశాడని ఒప్పుకున్నట్టేనా? కావ్య కూడా దానికి అంగీకరించే బాబును తన బిడ్డగా పెంచుతుందా అంటూ ఇంకా రుద్రాణి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అని చెప్పాను. కానీ ఏ జరుగుతుంది చెప్తున్నాను కదా వదిన, రాజు తప్పు చేశాడంటే నువ్వు మాట్లాడుతున్నావు, సైలెంట్గా ఉంటున్నావు, రాజు మాత్రం నోరు విప్పడం లేదు. అసలు ఆ బిడ్డ ఎవరో బిడ్డ తల్లి ఎవరో ఏ విషయం చెప్పడం లేదు. కావ్యని పెళ్లి చేసుకోవక ముందే రాజు తప్పు చేసి ఉండొచ్చు, అందుకే కదా 10 నెలల బాబు వచ్చాడు అని చెప్పనేసరికి ఇంకా చాలా ఆపుతావా రుద్రాణి అని చెప్పాను. కానీ ఎందుకు ఆపాలి వదిన, నా కొడుకు ఏదో చిన్న తప్పు చేశాడని పెద్ద రాద్ధాంతం చేసేసి ఆఫీసుల నుంచి బయట గెంటేశారు. మరి నీ కొడుకు ఏకంగా కొడుకునే తీసుకొచ్చేశాడు, మరి నీ కొడుకు గురించి మాట్లాడరా ఏంటి అని చెప్పాను. కానీ అందుకనే కదా ఆఫీసు నుంచి ఎండీ సీట్ నుంచి మొత్తం అన్ని అధికారాలన్నీ వదులుకున్నాడు వాడు అని చెప్పాను. కానీ మరి ఇంకా ఇంట్లో ఎందుకున్నాడు? అదే నా కొడుకు ఇదే తప్పు చేస్తున్నాడు అనుకో ఇంట్లోంచి బయటకి గెంటేసేవారు. కానీ నీ కొడుకును మాత్రం ఇంట్లోనే పెట్టుకున్నారు. కావి కూడా ఏం మాట్లాడకుండా మొగుడుకు సేవలు చేస్తుంది, కొడుకుకు సేవలు చేస్తుంది, అందరికీ సేవలు చేస్తూ ఉంది. ఏ ఇంటికి పుట్టింటికి వెళ్ళే గతి లేక ఈ ఇంట్లోనే ఉంది. ఎందుకుంది? డబ్బు కోసం. డబ్బు ఈ బంగారం ఆర్భాటాల కోసమే ఉందని చెప్పాను. కానీ నీకు కావ్య గురించి ఇదేనా నువ్వు అర్థం చేసుకున్నావు? రాజ్ గదిలో ఎప్పుడు 20 లక్షల క్యాష్ ఉంటుంది. కావాలనుకుంటే కావ్య డబ్బులు తీసుకోవచ్చు. ఇంతకు ముందు వరకు రాజ్ ఇక్కడే ఉండేవాడు. తను ప్రతి చెక్ మీద సంతకాలు చేసే ఉండేవి. ఏ చెక్ తీసుకున్నా కావ్య హ్యాపీగా బతకొచ్చని చెప్పాను. కానీ ఏమో వదిన అప్పుడు ఆలోచన లేదేమో, ఇప్పుడు కావ్య కొండొచ్చేమో కదా, ఇప్పుడు ఏ చెక్ అయినా తీసుకుని వెళ్ళిపోయి తను దర్జాగా బ్రతికే అవకాశం ఉంది కదా, ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తుందేమో అని చెప్పాను. కానీ ఇంకా చాలా ఆపుతావా రుద్రాని, నీకులా కాదు కావ్య. తన భర్త తప్పు చేశాడని మనం అంతా నమ్ముతున్నాం, కానీ కావ్య మాత్రం రాజు తప్పు చేశాడని నమ్మడం లేదు. అందుకోసమనే బిడ్డకు తండ్రికి కూడా సేవలు చేస్తుంది. రాజును ప్రతి క్షణం బిడ్డ తల్లెవరో అని అడుగుతుంది తప్ప మీరు తప్పు చేశారన్న మాట ఒక్కసారి కూడా అడగలేదు. ఇంట్లో ఇంతమంది ఏంటి రాజు ఏంటి అని నిలదీస్తున్నాము. కావ్య ఎప్పుడు కూడా రాజును నిలదీసింది లేదు. కేవలం బిడ్డ తల్లి ఎవరు, బిడ్డను ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంది తప్ప మీరు నాకు అన్యాయం చేశారు, మీరు తప్పు చేశారు, ఏ అమ్మాయితో కలిసి ఉంటున్నారు అన్న విషయాలేమీ అడగకుండా సైలెంట్ గా ఉంది కావ్య. అలాంటిది కావ్యను తప్పు పడతావా? కావ్యను అవమానిస్తూ మాట్లాడతావా? నువ్వు నీకులా కావ్య ఎప్పుడూ లేదు. నువ్వు మొగుడిని వదిలేసి పుట్టింట్లో పడి ఉంటున్నావు. కావ్యకా గతి లేదు. కావ్య తన భర్త ఎటువంటి తప్పు చెయ్యలేదు అను నిరూపించుకోవడం కోసమే ఇన్ని రోజులు ఇక్కడి నుంచి మాటలు పడుతుంది. నేను ప్రతిసారి గమనిస్తూనే ఉన్నాను. కావ్యను అవమానిస్తూ మాట్లాడుతున్నావు, అటు రాజును అవమానిస్తూ మాట్లాడుతున్నావు, నన్ను అవమానిస్తూ మాట్లాడుతున్నావు. అసలు నీకు ఇంట్లో ఏ హక్కు అధికారం ఉందని అవమానిస్తూ మాట్లాడుతున్నావు? నువ్వు ఇంటి ఆడబడుచువే కాదు. ఏదో మా మామయ్య గారు అత్తయ్య గారు దయ తలిచి ఇంట్లో ఆడబడుచుగా పెట్టుకున్నారు అంతే తప్ప అంతకు మించి నీకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు. నా కొడుకు గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేనే లేదు. అలాంటిది నా కొడుకు గురించి నువ్వు ఎలా మాట్లాడతావు అని చెప్పాను. కానీ మాట్లాడతాను, నీ కొడుకు గురించే మాట్లాడతాను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఇంటి ఆడబడుచుని అని చెప్పి రుద్రాణి అనేసరికి కాదు అని చెప్పి ఇంకా అపర్ణ అయితే చాలా కోపం అయితే వచ్చేస్తుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక రుద్రాణి చంప చెల్లు అనిపిస్తుంది. వదిన అని చెప్పాను కానీ నోర్ముయ్, ఇంటి ఆడబడుచు కాబట్టి ఒక్క చెంప దెబ్బతో వదిలేశాను. నువ్వు ఇంటి ఆడబడుచు కాదు అని నా మనసులో అనుకున్నాననుకో బయటకు గెంటేసేదాన్ని. నీ లిమిట్స్లో నువ్వు ఉంటే బాగుంటుంది రుద్రాణి, అది నీకు మంచిది నాకు మంచిది. లేదంటే నువ్వు నీ కొడుకు ఇంటి బయట ఉంటారు. నీ కొడుకు కూడా ఆఫీసులో చాలా వెధవేషాలేస్తున్నాడు. అదంతా గమనించుకుని జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తే ఇప్పటికైనా నీ కొడుకు పరువు నిలబడుతుంది. లేదంటే నువ్వు నీ కొడుకు ఇంట్లోంచి బయటకు పోతారు అని చెప్పి అపర్ణ అయితే చెప్తుంది. ఇదంతా నీ వల్లే రాజ్. ప్రతి పనికిరాని వాళ్ళు కూడా మాటలు పడుతున్నారు. నువ్వు చేసిన పనికి నీ భార్య మాటలు పడుతుంది, నేను మాటలు పడుతున్నాను, ఇంట్లో వాళ్ళందరూ మాటలు పడుతున్నారు. మనల్ని అనే హక్కు అధికారం లేని వాళ్ళు కూడా మనల్ని మాటలు అంటున్నారంటే అది కేవలం నీ వల్లే, నువ్వు తీసుకొచ్చిన బిడ్డ వల్లే అని చెప్పాను. కానీ కంగారు పడకు మమ్మీ, అన్ని విషయాలు బయటకు వస్తాయి. తొందరలోనే బిడ్డ తల్లిని తీసుకొచ్చి అసలు నిజానిజాలు ఏంటో అన్నీ నేను బయట పెడతాను అని చెప్పి ఇంకా రాజు అయితే చెప్తాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి రాజు బిడ్డ తల్లిని తీసుకొస్తాను అన్నాడంటే బిడ్డ తల్లిని ఎప్పుడు తీసుకొస్తాడు? నిజంగానే రాజుకే పుట్టిన బిడ్డ బిడ్డ. మరి కావ్య రీయూనియన్ పార్టీకి వెళ్ళింది, మరి అక్కడ వెన్నెల కోసం ఏమీ తెలియలేదా? మరి అక్కడ వెన్నెల కోసం తెలియకపోతే కావ్య వెన్నెల కోసం మరి ఎక్కడ ట్రై చేస్తుంది? నిజంగానే వెన్నెల ఉందా? రాజు లేక నోటుకొచ్చిన మాట వెన్నెల అని చెప్పాడా? అసలు ఆ బిడ్డ ఎవరికి పుట్టాడు? రాజు ఎందుకు ఇంటికి తీసుకొచ్చాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.